నమస్తే, ఫ్రాంక్లీ విత్ తెలకపల్లి కార్యక్రమానికి స్వాగతం. నేను బ్రహ్మనాయుడు. సో మనతో ఉన్నారు తెలకపల్లి రవి గారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే బ్రహ్మనాయుడు.
సో టీడీపీ పెద్దలకు నమస్తే, లోకేష్ టీంకి welcome. అంతా యువరక్తం మహానాడు రెండో రోజు కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుగుతుంది. రవి గారు, అదేవిధంగా ఒకే పదవిలో 3 సార్లు కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకు కొత్త పదవులు, కీలక బాధ్యతలు ఇచ్చేదాని మీద ఒక ఉత్కంఠ వాతావరణం నెలకొంది. లోకేష్కి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అనే డిమాండ్ పెరుగుతూ ఉంది. కొద్దిసేపటి క్రితం ధూళిపాల నరేందర్ లాంటి టీడీపీ శాసనసభ్యులు నారా లోకేష్ గారికి వర్కింగ్ ప్రెసిడెంట్ ఇవ్వాలంటూ బహిరంగంగా మాట్లాడుతూ ఉన్నారు. అప్పుడు డిప్యూటీ సీఎం జపం చేశారు, ఇప్పుడు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఇవ్వాలంటున్నారు. ఏంటి సార్?
అంటే ఇంక ఏదైనా కానీ వడ్డించేవాడు మనవాడైతే కడబంతిన కూర్చుంటే కూడా ఇబ్బంది ఉందని. ఇప్పుడు కడబంతి కాదు, మొదటి బంతిలోనే ఉన్నారు.
అవును
ఈసారి మొదలైనప్పటి నుంచి కూడా లోకేష్కు పగ్గాలు అప్పగించడం అనేది కీలకమైన అంశంగా ఉంది. అది అందరం చెప్పుకున్నటువంటిదే.
అవును.
కానీ అనుకున్న దానికంటే కూడా వేగంగానూ వచ్చింది. వాళ్ళు వీళ్ళు ఎందుకు, ఈరోజు చంద్రబాబు నాయుడే స్వయంగా రామారావుకి నివాళులు అర్పిస్తూ మాట్లాడినప్పుడు లోకేష్ను ప్రత్యక్షంగా కొనియాడారు.
అవును
అది మనం చూడొచ్చు.
అవును.
లోకేష్ బాగా చదువుకున్నాడు, అన్నీ బాగా చేస్తున్నారు. ఇప్పుడు 6 శాసనాలు అనేవి తీసుకొని వచ్చి వాటిని పర్మనెంట్గా పెడుతున్నారు మనకు. అలాగే కింజరాపు రామ్మోహన్ నాయుడు నా మిత్రుడు, ఈయన కొడుకు ఎర్రన్నాయుడు కుమారుడు, బాగా చిన్న వయసులోనే యంగెస్ట్ ఇదిగా ఉన్నారు.
అవును.
కాబట్టి కొత్త నాయకులను తయారు చేయాలి. తెలుగుదేశం పార్టీ సాధించిన విజయాల్లో కొత్త నాయకులను తయారు చేయడం కూడా ఒకటి అని స్పష్టంగా చెప్పారు. మీరు అన్నట్టు ధూళిపాల నరేంద్ర సీనియర్ శాసనసభ్యుడు, సూపర్ సీనియరు, ఆయన అడిగారు.
సభ్యుడు. అవును.
ఇంకేమో అధ్యక్షత వహించి నడిపిస్తున్నటువంటి పయ్యావుల కేశవ్, ఆయన సమయం ఆసన్నమైంది, ఇప్పుడు చారిత్రక అవసరం లోకేష్ను వర్కింగ్ ప్రెసిడెంట్ను చేయటం అని ఆయన చెప్పాడు. కాబట్టి అన్ని విధాలా కూడా రంగం సిద్ధమవటమే కాదు, ఆ నినాదాన్ని కూడా తెర మీదకి తీసుకొని రావడం స్పష్టంగా మనం చూస్తాం. ఇందాక అన్నట్టుగా టీడీపీ పెద్దలకు నమస్తే అంటే ఒకటి రామారావు గారి తలు జరుపుకోవటం, జయంతి,
జయంతి ఈరోజు 102వ జయంతి.
పుట్టినరోజు 102వ జయంతి జరుపుకుంటూ రామారావు గారి మీదేమో అశోక్ గజపతిరాజు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, తర్వాత టీడీ జనార్దన్ వీళ్ళు మాట్లాడారు. అంటే సీనియర్స్తోనేమో మాట్లాడిచ్చారు, కానీ మెసేజ్ ఏంటంటే యంగ్స్టర్స్ కావాలి, యంగ్స్టర్స్ రావాలి.
అవును.
ఇంతకుముందు కూడా ఒక యంగ్ బ్రిగేడ్ ఉంది. చంద్రబాబు నాయుడు చాలా సూటిగానే ఆ విషయం చెప్పడం మనం గమనిస్తాం. కాబట్టి all set for Lokesh take over.
So ఇక యువరాజుకి పట్టాభిషేకమే తరువాయ సార్.
ఇప్పుడు సూపర్ 6 నుంచి ఎల్లో 6 దానికి లోకేష్ ఒక 6 సూత్రాలు పెట్టాడు. అవి చాలా అవసరం అని చంద్రబాబు 1-2 సార్లు నొక్కి చెప్పడం మనం చూస్తాం.
అవును.
కాబట్టి ఇంకా లోకేష్ దాన్ని తీసుకొని ఆ ప్రకటన చేయడమే తరువాయినట్టుగా ఉంది. ఈరోజు రామారావు గారిది అంటే మీరు చూడండి, వాళ్ళు పెట్టిన ఫోటో ప్రదర్శన కూడా నేను ఈరోజు వాళ్ళు బలపరిచే పత్రికల్లో కూడా చూస్తున్నా, పెద్ద పత్రికల్లో 3 తరాలు అని పెట్టారు. అంటే ఎన్టీఆర్ ఫోటోలు, చంద్రబాబు ఫోటోలు, లోకేష్ ఫోటోలు. అంటే ఇది ఆటోమేటిక్గా ఈ ప్రాసెస్ జరిగిపోతుంది అని వాళ్ళు అది చెప్తున్నారు, అందులో ఇంకేం లేదు. కాకపోతే ఈరోజు ప్రసంగాలు మనం చూస్తే చంద్రబాబు నాయుడు నిన్నటికి ఈ రోజుటికి మనం ఆ తేడా గమనిస్తాం. ఈరోజు ఆయన అనేక వార్నింగ్లు, హెచ్చరికలు, ఉదాహరణకు నేరస్త శక్తులకు హెడ్డింగ్, నేరస్త శక్తులు అంటే వాళ్ళు జగన్ను ఆయన వీళ్ళని ఎప్పుడు అదే కదా వాళ్ళు పర్యాయ పదం అది వాడుతూ ఉంటారు.
వాళ్ళు ఉద్దేశించి అంటాడు.
ఈ నేరస్త శక్తుల పట్ల మనం చాలా అప్రమత్తంగా ఉండాలి. మనమే తప్పు చేస్తుంటాం, పొరపడిపోతుంటాం. నేనే చూసి వివేకానంద రెడ్డి నిజంగా గుండెపోటుతో పోయాడేమో అనుకున్నా, వాళ్ళు నన్ను కూడా తప్పుదోవ పట్టించారు, తర్వాత పైగా నా చేతిలో కత్తి పెట్టారు, తర్వాత ఏమో కాబట్టి వీళ్ళ పట్ల మనమే పక్కదోవ పట్టిపోతాము.
నన్ను కూడా తప్పుదోవ పట్టించారు,
ఇప్పుడు అలాగే ఈ మొన్న వీరయ్య ఒంగోలు వీరయ్య చౌదరి హత్య కూడా కొంతమంది అందులో నుంచి మన పార్టీలోకి వచ్చారు, వీళ్ళే మళ్ళీ ఇదంతా చేశారు.
ఒంగోలు వీరయ్య చౌదరి హత్య,
అంటే కోవర్ట్లు వస్తున్నారు, మనతోనే చేయిస్తున్నారు, మన మధ్య ఇది పెడుతున్నారు. కాబట్టి చాలా పారా హుషారు, ఖబర్దార్ ఏమో నేరస్తులు, ఖబర్దార్ పార్టీ కార్యకర్తలు పారా హుషార్.
ఖబర్దార్ అంటున్నాడు కోవటల్ని.
మనం చూడండి, వివేకానంద రెడ్డి దగ్గర నుంచి వీరయ్య చౌదరి హత్య వరకు కూడా అన్ని చోట్ల మనల్ని మిస్లీడ్ చేస్తున్నారు, మనకే జరగకుండా మన చేతిలో కత్తి పెడుతున్నారు అని తీవ్రమైన హెచ్చరికలు. అంటే నిన్నేమో అన్ని సీట్లు మనకే వస్తాయన్న ఆ అలసత్వం ఏం పనికిరాదు, ఈ శక్తులు చాలా హుషారైనవి, మనల్ని దెబ్బతింటామని. ఇంకో మాట రెండు మూడు మాటలు అన్నారు, మరి ఎందుకు అన్నారు కానీ వలస పక్షులు వస్తుంటాయి పోతూ ఉంటాయి.
అవును,
అంటే ఎవరైనా ఉన్నారా ఇప్పుడు వలస పక్షులు ఎవరైనా వచ్చారా, వీళ్ళు ఉండకపోవచ్చు అని అపనమ్మకం. మరి
అంటే ఎన్నికల ముందు వైసీపీ వాళ్ళు చాలామంది జాయిన్ అయ్యారు కదా సార్.
వచ్చారు, చేర్చుకున్నారు కదా, మరి వాళ్ళందరినీ వలస పక్షులుగానే చూస్తున్నారా?
అవును, ఇష్టపూర్వకంగానే చేర్చుకున్నారుగా.
అప్పుడు వెంటబడి చేర్చుకున్నారు, చాలా ముచ్చటపడ్డారు. ఇప్పుడు పార్థసారథి లాంటి వాళ్ళు మంత్రులే అయ్యారు, చివరిలో వచ్చి చేరిన వాళ్ళు కూడా.
అవును, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు లాంటి వాళ్ళు
మరి ఇప్పుడు వలస పక్షులు అనడం ద్వారా వీళ్ళందరూ కూడా ఒక విధంగా తక్కువ చేసినట్టుగా రాజకీయంగా అంతే కదా, మనోభావాలు రాజకీయ భావాలు ఇవన్నీ కూడా దెబ్బతింటాయా తెలియదు.
వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయి కదా సార్. అవును
మరి ఎందుకన్నారు, పై వెళ్ళిపోతారు.
అవును
ఇప్పుడు ఇది నిజంగా పార్టీ పరంగా చూసినప్పుడు ఎందుకైతే మీ ఏ సమయంలో అయితే బయట నుంచి వచ్చి చేర్చుకున్న తర్వాత వీళ్ళు ఉండరు వెళ్ళిపోతారని పార్టీలో ఏమన్నా రెండు రకాలు ఉన్నాయా, కోవర్టులు, వలస పక్షులు, సిన్సియర్ కార్యకర్తలు అని మూడు రకాలుగా తెలుగుదేశం పార్టీలో ఉన్నారో తెలియదు. కానీ చంద్రబాబు నాయుడు అయితే ఆ హెచ్చరిక చేయదలుచుకున్నాడు, మన పార్టీలో వైసీపీ కోవర్టులు చాలామంది ఉన్నారు, వాళ్ళు పక్కదోవ పాటిస్తారు, మీరు జాగ్రత్తగా ఉండాలి, ఖబర్దార్ నేరస్తులు నేను ఏమాత్రం ఉపేక్షించనని.
అవును
కాబట్టి వాయిస్ అనేది బాగా పెంచడం మనం చూస్తాం.
అవును.
అంటే ఇటు యువ నాయకులకు ఆహ్వానం, వాళ్ళకేమో స్వాగతం, రెండో వైపునేమో ఈ కార్యక్రమం. ఇవి రెండు
అంటే ఒకవేళ ఎవరైనా ఇతర పార్టీల నుంచి ఎన్నికల ముందు జాయిన్ అయినటువంటి వాళ్ళు వారికి మంత్రి పదవి ఇవ్వలేదనో వాళ్ళకి ప్రయారిటీ ఇవ్వలేదనో ఎవరైనా బ్లాక్మెయిల్ చేస్తూ ఉండొచ్చేమో సార్, వాళ్ళని ఉద్దేశిస్తూ ఈయన వలస పక్షులను మాట్లాడారేమో సభలో
అనుకోవాలి. ఖచ్చితంగా కొంత అసంతృప్తి ఉంది, కొంత వాళ్ళ మీద, ఈయనకు వాళ్ళ మీద అసంతృప్తి ఉంది, వాళ్ళకి ఈయన మీద కూడా ఉంది, కొంత అపనమ్మకమే కదా.
వాళ్ళకి ఈయన మీద.
కోవట్లు, వలస పక్షులు.
అవును.
కనీసం ఇప్పుడు ఆయన అన్నారు కొత్త వాళ్లకు చాలామందికి అవకాశం ఇచ్చాము, వాళ్ళు ఎమ్మెల్యేలు అయ్యారు, ఏ పార్టీ ఇవ్వలేదు, మంత్రులను కూడా చేశాము, వీళ్ళందరూ కూడా బాగా వెళ్ళాలి అని అన్నారు. కానీ అదే సమయంలో ఇది అలా అలర్ట్గా ఉండాలి, మనం అజాగ్రత్తగా ఉంటే దెబ్బతింటాం, చాలా అంశాలు నేర్చుకోవాలి, ఎప్పటికప్పుడు మారుతూ ఉండాలి, మారిపోవడం వల్ల కూడా మనం ఇదవుతామని ఇవన్నీ చెప్తే అంటే పార్టీని అప్డేట్ చేసుకోవాలి, అప్గ్రేడ్ చేసుకోవాలి.
అవును అవును.
మూడోది యువకులకు అవకాశం ఇచ్చి ఇప్పుడు అయ్యన్న పాత్రుడు ఈ పేర్లన్నీ చదివారు. ఇప్పుడు అయ్యన్న పాత్రుడు రఘురామకృష్ణరాజు రాలేదు, స్పీకర్, డిప్యూటీ స్పీకర్ కాబట్టి వాళ్ళందరినీ తలుచుకున్నప్పుడు నాకేమనిపించిందంటే ఒక నమస్కార బాణం, సూపర్ సీనియర్స్కి ఒక నమస్కార బాణం పెట్టి వాళ్ళ సేవలు గుర్తుపెట్టుకోవాలి, వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవాలి అంటే ఇంక వాళ్ళ సేవలకు ఇంకా వీడ్కోలు పలుకుతున్నాము.
అవును. అవును అవును. ఇంక మళ్ళీ కొత్త వాళ్ళని తెచ్చుకుంటున్నాం, వాళ్ళకి ఈ 4 సంవత్సరాలే వారికి.
యంగ్ బ్రిగేడ్ రాబోతుంది.
సో వాళ్ళు కూడా గుర్తుపెట్టుకోవాలి, లైఫ్ లాంగ్ మీ కుర్చీ మీకు ఉంటుందని అనుకోవద్దు.
మూడోది ఇతర పార్టీల్లోంచి వచ్చి ఇక్కడ చేరి అవకాశాలు పొందిన వాళ్ళు ఇంకా మనం కుదురుకున్నాము, మనకి ఇబ్బంది లేదు అనుకోవద్దు, మీరు కోవట్లు లేదా మీరు వలస పక్షులు. ఎప్పుడైనా
అంటే ఇక్కడ నాకు డౌట్ Telakapalli గారు, ఎమ్మెల్యేలుగా ఎన్నికైన వాళ్ళు అన్నారా, లేకపోతే గెలిచిన తర్వాత కొంతమంది జనసేనలోకి కొంతమంది టీడీపీలోకి రకరకాలుగా వచ్చి కొంతమంది నాయకులు అలా ఉండిపోయారు స్తబ్దుగా, వాళ్ళని ఉద్దేశించి అన్నారా?
రెండు విషయాలు. కూటమి ఏర్పడినప్పుడు చంద్రబాబు నాయుడు ఒక షరతు పెట్టారు, ఏమని, ఇతర పార్టీలోంచి చేర్చుకునేటప్పుడు కూడా మాట్లాడుకొని చేర్చుకోవాలి, ఇష్టం వచ్చినట్టుగా చేర్చుకోకూడదు అని.
అవును, ఇద్దరు కలిసి.
ఇద్దరు కలిసి మూడు పార్టీలు.
ఓకే.
మనం కనుక చూస్తే ఎన్నికలు అయిన తర్వాత జనసేనలో ఎక్కువ మంది చేరారు, చేరుతున్నారు. ముఖ్యంగా ప్రకాశం జిల్లాలో కానీ, కృష్ణా జిల్లాలో కానీ, విశాఖలో కార్పొరేటర్లు కానీ, గుంటూరు కానీ, దీనికి రెండు కారణాలు.
అవును. గుంటూరు, గోదావరి జిల్లాలో. అవును.
గోదావరి జిల్లాలో కానీ ఇప్పుడు పిఠాపురంలోనూ భీమా చేరారు కదా, ఎక్కడెక్కడ ఎందుకు?
అవును. పెండెం దొరబాబు గారు మాజీ ఎమ్మెల్యే చేరారు. అవును.
దీనికి రెండు కారణాలు. ఒకటి, తెలుగుదేశంలో అంతర్గతమైన అసంతృప్తి ఒకటి, ఉన్న వాళ్ళకే అవకాశం లేదా మళ్ళీ కొత్తగా తెచ్చి మేము 5 ఏళ్ళ నుంచి అవస్థపడితే వాళ్ళకి మీరు ఇస్తారా, ఇప్పటికే ఒకరిద్దరికి ఇచ్చారు కదా అనేది ఒకటి ఉంది.
ఓకే. అవును.
కాబట్టి తీసుకోవడం జాగ్రత్తగా తీసుకోవాలి. కానీ మీరంటే పెద్ద పార్టీ, 40 ఏళ్ళ నుంచి ఉన్నారు, కానీ మేము పెరగాలి కదా, జనసేన వాళ్ళు అలా అంటారు.
వీళ్ళు తీసుకోవాలి కదా సార్.
బీజేపీకి అయితే అలవాటు, వాళ్ళు పార్టీలకు తెలుగుదేశాన్నే కలిపేసి మింగేశారు కదా వాళ్ళు, రాజ్యసభ మొత్తాన్ని చప్పరించేశారు.
అవును అవును.
కాబట్టి వాళ్ళిద్దరూ తీసుకుంటున్నారు.
ఈ సమయంలో ఆయన బహుశా చంద్రబాబు నాయుడు అందరినీ కూడా ఉద్దేశించి అది చేసి ఉండాలి. రెండవది, పెద్దగా అవకాశాలు ఉండబోవు, ఈ వలస పక్షులు అనబడే వాళ్లకు మేము పెద్ద విలువ ఏమి ఇవ్వడం లేదు అనేది కూడా
ఓకే, అంటే ఇప్పుడు వాళ్ళు వెళ్ళిపోవాలనే సార్ ఈయన అభిప్రాయం?
తీసుకోవడం లేదు. మీరు పెద్ద మా మీద ఆశలు పెట్టుకోకండి. ఉదాహరణకు ఎవరో ఎందుకు, విజయసాయి రెడ్డి.
ఎస్,
విజయసాయి రెడ్డి తెలుగుదేశానికి పెద్ద కానుక ఇస్తున్నాడు కడప ఎన్నికల మహానాడు ముందు ఇదంతా అయింది, కానీ అదేం జరగలేదు కదా.
అవును అవును.
రెండోది, విజయసాయి రెడ్డి ఒక ప్రకటన చేశాడు, నన్ను అనవసరంగా మీరు గెలుపుతున్నారు కాబట్టి నేను తప్పనిసరి పరిస్థితులు ఇవన్నీ మాట్లాడుతున్నాను, జగన్ తర్వాత నెంబర్ 2 అన్న వాళ్ళే ఇవన్నీ కూడా చేస్తున్నారు, నేను తెలుగుదేశంలోకి పోతాను, వాళ్ళకు అనుకూలమని ప్రచారం చేస్తున్నారు, నేను మరో జన్మ ఎత్తినా నేను తెలుగుదేశంలో చేరను అని ఒక ట్వీట్ పెట్టాడు ఆయన.
అవును.
అంటే దీన్ని బట్టి చూస్తే ఏమవుతుందంటే బయట నుంచి తెలుగుదేశంలో చెప్పుకోదగిన వాళ్ళు ఎవరు ఎన్నికలయ్యాక చేరలేదు.
అవును,
అంటే చంద్రబాబు నాయుడు వ్యాఖ్యలు ఎన్నికలకు ముందు చేరిన వాళ్లకు అంతే కదా, అంతే కదా, తర్వాత ఎవరిని చేర్చుకోలేదు కాబట్టి.
వర్తిస్తుందేమో.
రెండోది, వాళ్ళు ఎలాగో చేర్చుకోరు, మన మీద అవిశ్వాసం ఉంది కాబట్టి మనం జనసేనలోనే వెళ్ళి చేద్దాం. జనసేన ఏమో పెరగాల్సిన బలపడాల్సిన పార్టీ.
అవును.
రెండోది, పవన్ కళ్యాణ్ నేను కేవలం ఆదర్శంగా ఆచరణకు దూరంగా ఉండబోవట్లేదు, ఆర్థిక వనరులు, స్థానిక పునాది, సామాజిక నేపథ్యం కాస్త పట్టు ఉన్న వాళ్ళను మేము ఎంపిక చేసి చేర్చుకుంటామని కూడా ఆయన ప్రకటన చేశాడు.
చేశారు.
కాబట్టి ఆ విధంగా చూస్తే చంద్రబాబు మాట్లాడిన తీరు జనసేనకు పవన్ కళ్యాణ్కు అనుకూలం, వాళ్ళు ఎత్తిన పాలు పోసినట్టే భావించాలి వాళ్ళు.
అంటే ఇంకెక్కడ లేదు కాబట్టి అవకాశం అక్కడ పోతారు.
అంతే కదా, సహజంగా ఇప్పుడు దాదాపు 2 ఫోటోలు ఉంటాయి కదా ప్రభుత్వ కార్యాలయంలో, ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి.
అంతే కదా సార్. అవును, ఉప ముఖ్యమంత్రి. అవును
ఇంకోటి కూడా చూడండి, నిన్న మనం మాట్లాడాము దాన్ని, వీక్షకులు కూడా బాగానే చూశారు. ఏది, జనసేన పవన్ కళ్యాణ్ అనే పేర్లు వాళ్ళకు ప్రాముఖ్యత ఇవ్వడం అనేది పెద్దగా జరగలేదు. ఈరోజు కూడా ఇతర నాయకులు ఏదో ప్రస్తావిస్తున్నారు తప్ప చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ అదేమి రావట్లేదు, చాలా సాధారణంగా అనడం తప్ప.
అవును, ఈ 2 రోజులు రాలే. అవును.
కానీ పవన్ కళ్యాణ్ మటుకు ట్వీట్ చేసి మరీ వీళ్ళకి అభినందనలు,
ట్విట్టర్లో చేశారు, ఫేస్బుక్లో చేశారు, లెటర్ ప్యాడ్ రిలీజ్ చేశారు.
మనం కలవడం వల్ల లెటర్ ప్యాడ్ చేశారు.
అవును
అంటే వాళ్ళు పిలవాలి, నిజంగా పిలవడమో సుహృద్భావమో ఇదో లేకుండా, అంటే నేనైతే మీరు నా పేరు తలిచినా తలవచ్చకపోయినా నేను జగన్కు వ్యతిరేకంగా ఓడించాలి కాబట్టి పొత్తు పెట్టుకున్నాను, నేను ఉంటాను, మనం కలవడము పోరాటం ఇలా అయింది అని.
అవును
కూటమి అన్నది ఒక్క మాట ఒక్కసారి వాడాడు చంద్రబాబు, కానీ ప్రత్యేకించి జనసేన అదేం చెప్పలేదు.
అవును, పెద్దగా అసలు ఆ అంశాలు పోలేదు.
కాబట్టి ఇక్కడ జనసేన అనేది తనను తాను బలపరుచుకోవటము, చేర్చుకోవటము, అలాగే పవన్ చెప్పిన ఈ శుభాకాంక్షల ద్వారా కూడా దాన్ని ఏమంటున్నారు, పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడికే కాకుండా రెండో దాంట్లో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్కు అనే అభినందనలను కూడా పెట్టాడు.
మెన్షన్ చేశాడు. అవును.
కాబట్టి ఇక్కడ పోటీ లోకేష్ పవన్ మధ్యలోనే అంటున్నప్పుడు లోకేష్ అధికారికంగా పవన్ పేరు తీయకపోయినా నిజంగా పవన్ ఇచ్చింది ఇక్కడ అభినందనలైనతో పాటు ఒక విధంగా పెద్ద మనసు నేను చూపించాను అని చెప్పే ఒక ఇది కూడా కనిపిస్తుంది.
అవును, అవును,
మీరేమో నా పేరు తీయలేదు కానీ ఎన్టీఆర్ కూడా పెట్టారు అది.
ఎన్టీఆర్ గారికి కూడా పవన్ కళ్యాణ్ గారు ఒక లెటర్ ప్యాడ్ రిలీజ్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు.
కాబట్టి ఎన్టీఆర్ విషయం.